రైతు కమిషన్ ఛైర్మన్ కోదండ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం క్వింటాల్ సన్న వడ్లకి ఐదు వందల రూపాయల బోనస్ ప్రభుత్వం రైతుల ఖాతాలో రెండు రకాలుగా జమ చేస్తుందని, దేశంలో ఎక్కడ లేని విధంగా పెద్ద ఎత్తున పద్దెనిమిది వేల కోట్ల రైతు రుణమాఫీ, సన్న వడ్లకు బోనస్ ప్రభుత్వం అమలు చేసిందని, దీన్ని పంట పెట్టుబడికి రైతులు వినియోగించుకోవాలని కోరారు.
ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి హామీ ఇచ్చింది, సన్నొడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని చెప్పి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే వరంగల్ డిక్లరేషన్లో ఈ ఇది దేశంలో ఎక్కడా లేని విధంగా చేసిన ఈ సహాయాన్ని రైతులు సార్థకం చేసుకొని పెట్టుబడికి ఉపయోగించుకోవాలని ముఖ్యమంత్రి గారు మొదలే అన్నారు. మా ప్రభుత్వం ఇందిరా పాలన ఉంటుంది, రైతును రాజును చేస్తామనే మాట అనేక సందర్భాల్లో అన్నమాట ఈరోజు ఈ ప్రభుత్వం నిలబెట్టుకున్నది అన్నమాట మనవి చేస్తూ ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.